రేవంత్ సర్కార్ మరో కీలక నిర్ణయం. ప్రభుత్వ పథకాల నుంచి ఇక KCR ఔట్. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తోన్న పథకాలపై ఇక నుంచి కేసీఆర్ పేరు కనిపించకూడదని నిర్ణయం తీసుకున్నారు. స్కీమ్లలో కేసీఆర్ పేరుతో పాటు అందుకు పథకాల పంపిణీలో కేసీఆర్ ఫోటోస్ కూడా తొలగించాలని కొత్త ప్రభుత్వం ఉన్నతాధికారులకు ఆదేశాలిచ్చింది. ప్రధానంగా హెల్త్, వెల్ఫేర్ శాఖలకు సీఎంఓ ఆదేశాలిచ్చింది. ఏ ఏ స్కీమ్లలో కేసీఆర్ పేరు వాడుతున్నారు, ఏ ఏ పంపిణీ వస్తువులపై ఫోటోలు వినియోగిస్తున్నారు వంటి అంశాలపై ఆరా తీస్తున్నారు. స్కీమ్ల వివరాలను వెంటనే పంపాలని సీఎం ఆఫీస్ నుంచి ఉన్నతాధికారులు సంబంధిత డిపార్ట్మెంట్లకు సూచించారు. ఈ నివేదికను సీఎంకు వివరించిన తర్వాత అధికారికంగా ఉత్తర్వులు ఇవ్వనున్నట్లు తెలిసింది. ప్రస్తుతం వైద్యారోగ్య శాఖ విభాగంలో KCR kit, nutrition kit, KCR Amma Vodi వాహనాలు, కేసీఆర్ కంటి వెలుగు పథకాలు అమలవుతున్నాయి. ఆయా స్కీమ్ల నుంచి వెంటనే కేసీఆర్ పేరు తొలగించాల్సిందేనని సీఎం ఆదేశించినట్లు సమాచారం. వెల్ఫేర్లోనూ కొన్ని పథకాలకు కేసీఆర్ బొమ్మలను ప్రచురించడమే కాకుండా సంబంధిత విభాగాల ఆన్లైన్ పోర్టల్లోనూ కేసీఆర్ పేరు, ఫోటోలు ఉన్నాయి. దీంతో వాటన్నింటినీ వెంటనే తొలగించాలని ప్రభుత్వం భావిస్తున్నది. అయితే కేసీఆర్ పేరు తొలగించిన తర్వాత కొత్త పేర్లను పెట్టాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తుందని ఓ అధికారి తెలిపారు. ప్రభుత్వం నిర్ణయించిన పేర్లను ఆ స్కీమ్లకు వర్తింపజేస్తామని ఆయన స్పష్టం చేశారు.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.